Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి మండలం మామిడిపాలెం గ్రామంలో అక్రమంగా నిర్వహిస్తున్న అంజనీ స్టోన్ క్రషర్పై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా వాళ్ళు ఇచ్చే సొమ్ములకు కక్కుర్తిపడి ప్రజల ప్రాణాలు తీస్తున్నారని మామిడిపాలెం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం గ్రామస్తులు ఫిర్యాదు మేరకు అనకాపల్లి ఆర్డీఓ, ఆర్ఎంబీ అధికారులు విస్తృతంగా తనిఖీలు చేపట్టి యజమాన్యంతో చర్చించి అన్ని అనుమతులు ఉన్నాయా లేవా అని క్వారీ యజమాన్యాన్ని నిలదీశారు. ఈ గ్రామస్తుల ఫిర్యాదు మేరకు త్వరలోనే ప్రత్యేక కమిటీ వేసి ఈ అంజనీ స్టోన్ క్రషర్పై ప్రత్యేక చర్యలు తీసుకుంటామని స్థానిక ఆర్డీఓ మరియు ఆర్అండ్బి అధికారులు పేర్కొన్నారు.
టెస్టులు చేసుకున్న వాళ్ళు గత మూడు సంవత్సరాల్లో సుమారు ఇరవై మంది చనిపోయారండి. ఆన్ రికార్డ్, ఆఫ్ రికార్డ్ కాకుండా ఆన్ రికార్డులో ఇరవై మంది చనిపోయారు. ఆ లిస్ట్ మా దగ్గర ఉంది, ప్రతి పేరుతో సహా. వీళ్ళు వ్యాపారం చేస్తూ మా ఆరోగ్యాలు పాడు చేస్తున్నారు. అలాగే ఇక్కడ సుమారు లక్ష టన్నులు మెటీరియల్ స్టాక్ ఉంది. దీని మీద నేను ఇరవై ఐదో తేదీకి D S P vigilance and enforcement D S P దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే, నువ్వు సర్పంచే కదా, నువ్వు అడ్డుకోవచ్చు కదా అని చెప్పి నాకు ఆయన ఉచిత సలహా ఇస్తున్నాడండి. సుమారు లక్ష టన్నులు ఉంటే తర్వాత జిల్లా కలెక్టర్కి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కంప్లైంట్ ఇస్తే ఈ అనకాపల్లి ఏడీ మైన్స్ వాళ్ళు కూడా క్రషర్ ఓనర్తో కుమ్మక్కయ్యి ఇక్కడ ఉన్న సరుకు అంతా గత పది రోజుల నుంచి రాత్రులు తరలించారు. ఈ రోజు కూడా సరుకు ఉంది, కానీ ఈ రోజుకి సుమారు ఇరవై రోజులు అయిపోతున్న ఈ రోజు కూడా ఎటువంటి పెనాల్టీ విధించకుండా క్రషర్ ఓనర్ సపోర్ట్ చేసి ఒక పక్క ప్రభుత్వ ఆదాయం పాడవుతుంది, ఒక పక్క ఏమో ప్రజల ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి దీని మీద గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారి దృష్టికి కూడా ఈ సమస్య తీసుకెళ్తాం.
దీని మీద ఇక్కడ జరుగుతున్న అక్రమాలు, ఈ పొల్యూషన్ వల్ల మామిడిపాలెం గ్రామంలో ప్రాణాలు పోతున్నాయి కాబట్టి సేమ్ టైము నేను కూడా కిడ్నీ ఇన్ఫెక్షన్ బారిన పడ్డాను. ఆ రకంగా ఇక్కడ అందరి ఆరోగ్యాలు కూడా పాడవుతున్నాయి కాబట్టి దీని మీద అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా మేము చేస్తాం. మొత్తం మామిడిపాలెం గ్రామస్తులందరం కూడా దీని మీద ఏకంగా పోరాడతాం. ఇదేదో క్రషర్ ఓనర్ నుంచి డబ్బులు ఆశించో లేకపోతే వాళ్ళ దగ్గర కక్కుర్తి పడేటువంటి ఎవరూ లేము. ఇక్కడ మేము నిజాయితీగా పరిపాలన చేస్తున్నాం. మా మామిడిపాలెం గ్రామ పంచాయతీలో ఏ క్రషర్ ఓనర్, ఏ క్వారీ ఓనర్ అడిగినా సరే మీకు అది తెలుస్తుంది. ఇక్కడ ఎవరు కూడా క్రషర్ ఓనర్తో లాలూచి పడే ఈ కంప్లైంట్లు పెట్టడం లేదండి. ఇక్కడ పూర్తిగా వాస్తవాలే మీకు తెలియజేస్తున్నాం అని చెప్పి తెలియజేస్తూ నమస్కారం.
జిల్లా కలెక్టర్ వారు ఆర్డీఓ గారిని మరియు మైన్స్ ఏడీ గారిని, ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని కలిసి జాయింట్గా ఇన్స్పెక్షన్ చేయడం జరగ చెప్పడం జరిగింది. దీంట్లో మెయిన్గా ఏంటంటే మనం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎప్పుడైనా ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ప్రజల్లో కొన్ని అవ అపోహలు ఉన్నాయన్నమాట. ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు స్విచ్ ఆఫ్ చేసి ఉంటుండగా మానిటరింగ్ చేస్తారని, లేదంటే వచ్చి మీ రిపోర్ట్లు తప్పుగా ఇస్తారని. అటువంటిది ఏమీ ఉండదు. ఎందుకంటే మీరు ఎప్పుడైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు గ్యారంటీగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారి చేస్తాడు. దాని మీద ఏ రాశాడన్నది కూడాను ఒక రిపోర్ట్ ఉంటుంది. మీరు ఏ రోజైనా ఆఫీస్కి వచ్చినా లేదంటే ఫోన్ చేసినా రిపోర్ట్ అన్నది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ అపోహలు వద్దు. మీకు ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు తెలియజేయచ్చు. ఇప్పుడు దీనికి సంబంధించి కంప్లైంట్కి సంబంధించి స్ప్రింక్లింగ్ అవి కొన్ని పాయింట్స్లో ప్రొవైడ్ చేశారు, వాటిని ఎఫెక్టివ్గా లేవు. ఇండస్ట్రీ ఏంటంటే ఈ రోజు మేము స్ప్రింక్లింగ్ చేస్తున్నాం అంటున్నారు, కానీ దానికంటూ అకౌంటబిలిటీ ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు రోజు ఇప్పుడు ఈరోజు మనం అధికారిగా ఉన్న వచ్చాం కాబట్టి వాళ్ళు ఈరోజు నడుపుతున్నారని ఒక అపోహలు ఉన్నాయి. దాని గురించి కాకుండా వాళ్ళు ఒక మీటర్ పెట్టుకొని రోజు ఎంత వాటర్ కన్జంప్షన్ అవుతుందని ఒక లాగ్ బుక్లో పెట్టుకుంటే అధికారి వచ్చినప్పుడు ఆ లాగ్ బుక్ను వెరిఫై చేసుకోవడము. అలాగే ఇప్పుడు మెయిన్ మేజర్ ప్రాబ్లం ఏంటంటే లాస్ట్ వన్ వీక్ బ్యాకే మా అధికారులు ఆల్రెడీ రావడం జరిగింది. వచ్చినప్పుడు ఇంత ఇంత డస్ట్ హీప్స్ ఉండడంతో ఇవన్నీ అసలు మనకు పోర్ట్ ఏరియాలో ఇటువంటి వాటిలో ఇటువంటి డస్ట్ హీప్స్లో ఏంటంటే ఇటువంటి గ్రీన్ మ్యాట్లు పెడతారన్నమాట. పెడితే కొంత డస్ట్ ఎగరదు అని చెప్పేసి అందుకని కోసం అని చెప్పి ఇమీడియట్గా చెప్తాలు పెట్టారు. కానీ ముందు పక్కే పెట్టడం జరిగింది, మొత్తం అంతా కవర్ చేసి. ప్లస్ దీన్ని ఎక్కువ రోజులు స్టోర్ లేకుండా స్టోరేజ్ తగ్గిస్తే కొంతలో కొంత సమస్య తగ్గుతుంది. ఆ సమస్యను పై అధికారులకు తెలియజేస్తూ నా యొక్క రిపోర్ట్ని సబ్మిట్ చేస్తాను. వివరాల తర్వాత తెలియజేస్తాను. Thank you.
పేరు కర్ణం శ్రీను, కేరప చెక్కలన్న, మామిడిపాలెం పార్టీ మాజీ సర్పంచ్, మామిడిపాలెం గ్రామ పార్టీ అధ్యక్షులు టీడీపీ నుంచి. ఈరోజు మేమందరం చెప్పేది ఏంటంటే, ఇదే టోన్ అంజనీ టోన్ కేసరు రెండు వేల ఆరులో ఇప్పుడు నేను ఏదైతే మా మాట్లాడే మా తమ్ముడు సర్పంచ్ దానికి నింబాద చిన్న కేసరికి ఒక తీర్మానం ఇచ్చాడు. ఆ చిన్న కేసరిని చేసి ఏం చేశారంటే రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిందో ఇక మాకు అడ్డు లేరు, మాకు అక్కడ అతను మా జగన్మోహన్ రెడ్డి మా తాలికోడు అని ఆయన సొంత నిర్ణయాలు తీసుకొని ఇష్టమైనట్టుగా కేసరు పెద్ద కేసరు వేసేసి అలా ఆడించుకున్న దగ్గర ఎవరైనా వచ్చి పాపం కుర్రోళ్ళకి వచ్చి అడిగితే వాళ్ళు ఏమో వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళు ఉద్యోగాలు తీసేసి పనికి పనికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకేమో ఏదో సపోర్ట్ చేయకుండా ఇక్కడ ప్లాంట్ రన్ చేస్తున్నారు. ఎందుకంటే మామిడిపాలెం పంచాయతీలో ఉండేది మే పెద్ద ప్లాంట్ ఇదే.
ఇంతకుమించి మామిడిపాలెంకి కెసరు కూడా లేదు. ఉన్నా ఉన్నాయంటే చిన్న చిన్న కెసర్లు అవి. ఆ పెద్ద కెసరు ఉన్న దానికి ఎంత జాగ్రత్త చూసుకోవాలో మామిడిపాలెం ఊరిని. ఇవాళ కంప్లైంట్ ఎందుకు వచ్చారు? జనాలు ఎందుకు వస్తున్నారు? జనాలు కిడ్నీల పాపం ఎందుకు వస్తాయి? ఓ మినరల్ వాటర్ అనేది అన్ని వాళ్ళకి ఊరికే సైపాయం చేసి ఊర్లో ఉన్న ప్రజల్ని జాగ్రత్త చూసుకుంటే ఈవేళ రోడ్డుకి పరిస్థితి మామిడిపాలెం ప్రజలు లేదు. అవన్నీ వీళ్ళు గమనించి వీళ్ళు వ్యాపారాలు చేసుకొని మా మా పప్ప మేము గడిపి వెళ్ళిపోయి ఇక్కడ ఎలాగైనా పోయినా పర్లేదు అని చెప్పి చేస్తే ఇటు పైన ఊరుకునే పరిస్థితి లేదు. ఇదేంటంటే కోటం గవర్నమెంట్ అవసరం అంటే పంచాయతీరాజ్ ఇప్పుడు క్వారీలు మైనస్ మినిస్టర్ దగ్గరికి కళ్లి రవీంద్ర దగ్గర కూడా తీసుకొని వెళ్ళి కెసరు మాత్రం చాలా ఎక్కువ నిర్ణయం తీసుకొని చాలా యాక్షన్ తీసుకుంటామని చెప్పి నేను కోరుకుంటాను.